స్వాతంత్ర ఉద్యమంలో ఏఐటీయూసీ కీలక పాత్ర పోషించింది. ఒకవైపు బ్రిటిష్ సామ్రాజ్యవాదులతో, మరోవైపు స్వదేశీ పెట్టుబడిదారులతో అలుపెరగని విరామం లేని ఎన్నో పోరాటాలు చేసింది. ఎన్నో కార్మిక చట్టాల ఆవిర్భావంలో రూపశిల్పైంది ఏఐటీయూసీ ఒక్కటే ఈ దేశంలో కామ్రేడ్స్. ఉదాహరణకు కార్మిక నష్టపరిహార చట్టం, ఇండియన్ ట్రేడ్ యూనియన్ చట్టం, సమాన ప్రతిఫల చట్టం, ఈఎస్ఐ చట్టం, ఈపీఎఫ్ చట్టం, గ్రాడ్యుయేట్ చట్టం, కాంట్రాక్ట్ లేబర్ రెగ్యులేషన్ అమలు చట్టం, ఈఎస్ఐ చట్టం, ఈపీఎఫ్ చట్టం, సేల్స్ మెన్ చట్టం, బాల కార్మిక నిషేధ చట్టం, ఇలా అనేక కార్మిక చట్టాలలో ఏఐటీయూసీ ఒక్కటే కీలక పాత్ర పోషించింది. అది ఏఐటీయూసీ చరిత్ర. విద్యుత్ రంగంలో 1950లోనే విద్యుత్ బోర్డులలో ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఏర్పాటు చేసి ఈ దేశంలో పనిచేయడం ప్రారంభించింది. ఇవాళ 29 రాష్ట్రాలలో ఏఐటీయూసీ అనుబంధంగా కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా electricity employees union, all India electricity federation employees గా ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఈ దేశంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఏకైక కార్మిక సంఘం అది ఏఐటీయూసీ. నిన్న మహారాష్ట్రలో చూసాం, డిస్కమ్ ప్రైవేటీకరణ చేస్తే Mohan Sharma all India electricity federation chairman, AITUC council member Patna తో నిన్న చర్చలు జరిపాడు. డిస్కమ్ ప్రైవేటీకరణ చేస్తే ముంబై నగరాన్ని స్తంభింపజేశాడు. అది ఏఐటీయూసీ చరిత్ర. చండీగఢ్లో డిస్కమ్ ప్రైవేటీకరణ చేస్తే వ్యతిరేకంగా పోరాటం చేసింది అక్కడ ఏఐటీయూసీ అనుబంధ సంఘమే. ఇవాళ ఎలక్ట్రిసిటీ విద్యుత్ ఉద్యోగులకు ఈ దేశంలో చట్టాన్ని 2003 చట్టాన్ని 2025 పేరుతో పార్లమెంటులో బిల్లు ప్రవేశపెడితే ఆ బిల్లు తీవ్రంగా వ్యతిరేకించింది ఏఐటీయూసీ కామ్రేడ్స్. ఈ దేశంలో అనేక కార్మిక సంఘాలు పుట్టుకొచ్చినాయి. ఏ సంఘం కూడా కార్మిక వర్గం హక్కుల కోసం కానీ సమస్త పరిరక్షణ కోసం కానీ నిలబడేటువంటి సంఘాలు ఈ దేశంలో ఏ ఒక్కటి లేవు. అది ఒక్క ఏఐటీయూసీ మాత్రమే అని చెప్పి చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో 1993 నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలని చెప్పి మన వెనకాల ఉన్నటువంటి కార్మికులు ఓబులేసు గారు పెద్ద ఎత్తున అందరినీ కార్మికులను గుమిగూడి సమీకరించి ఒకసారి చేర్చి పోరాటం చేస్తే 6/12/96 7,800 మంది పర్మనెంట్ అయినారు కాంగ్రెస్. అది ఏఐటీయూసీ పోరాట చరిత్ర.
కాంట్రాక్ట్ వ్యవస్థ రద్దు అయిపోయింది. ఇక కాంట్రాక్ట్ కార్మికులను తీసుకోమని చెప్పారు. అయినా కానీ మళ్ళీ దొడ్డిదారున కాంట్రాక్ట్ కార్మికులను కోర్ యాక్టివిటీలో పనిచేసినటువంటి ఉద్యోగ స్థానంలో కాంట్రాక్ట్ కార్మికులు తీసుకొచ్చి తక్కువ వేతనాలతో శ్రమతో చేస్తా ఉంటే 2014లో మళ్ళా ఏఐటీయూసీ పిలిపించింది. విద్యుత్ సౌధ చలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని మనమే మొదటగా ప్రారంభించాం. కాంగ్రెస్ అమర కార్మికులకు వేతనాలు పెరిగేంతలో కీలక పాత్ర ఎలక్ట్రిసిటీ స్టాఫ్ అండ్ వర్కర్స్ union ఏఐటీయూసీగా మనమే తీసుకున్నాం. 2018లో 23 రోజులు విజయవాడలో ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేశాం. ఒకవైపు ఓబులేస్ గారు రాష్ట్రమంతా అందరితో మాట్లాడుతా కోఆర్డినేషన్ చేసుకుంటూ ఉంటే అప్పటి ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి రామారావు గారు దీక్షలో కూర్చున్నారు. అప్పుడు 6,500 రూపాయల జీతాన్ని 16,500 రూపాయలు వేతనాలు పెరిగినాయి. అది ఏఐటీయూసీ పోరాట చరిత్ర. మళ్ళీ మనము స్ట్రగుల్ కమిటీగా 2022లో ఎస్పీడీసీఎల్ దగ్గర 10,000 మందితో, ఈపీడీసీఎల్ విశాఖపట్నం హైకోర్టు అనుమతితో మళ్ళీ విజయవాడలో ధర్నా చేసాం కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెరగాలని చెప్పి. అప్పుడు ఒత్తిడికి ఆనాడు గవర్నమెంట్ ఒత్తిడికి లోనైంది. ఇక్కడ లెఫ్ట్ ఆర్గనైజేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే మూవ్మెంట్ చేస్తా ఉన్నారు, మిగతా వాళ్ళందరినీ కూడా మేము కంట్రోల్ చేయగలిగినాం, వాళ్ళే ఇదంతా మూవ్మెంట్ తీసుకొస్తా ఉన్నారని చెప్పి గత్యంతరం లేక కార్మికులకు 2% పిఆర్సీ చేయడం జరిగింది. అది ఆ వారం మనం చింతిస్తా ఉన్నాం. మళ్ళీ మనం 2025 జూలై 21న ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ఆధ్వర్యంలో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి 15 నెలల్లో 15 సార్లు మనం వినతి పత్రాలు ఇచ్చిన యాజమాన్యం పలకపోతే కాంట్రాక్ట్ కార్మికులను ఎవరు వచ్చినా కానీ మోసం చేస్తానే ఉన్నారు. ఎన్నికలకు ముందైతే మేము చూస్తాం, చేస్తాం, మీ అందరినీ మేము రెగ్యులర్ చేస్తామని చెప్పి మాటలు చెప్పి మోసం చేస్తా ఉన్నారు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేయాలని చెప్పి మనం డిమాండ్ తీసుకురావడం జరిగింది. అది జేఏసీలో ప్రధానంగా మన పాత్రే, మన ఒత్తిడి వల్లనే ఇవాళ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు ఇవాళ మనం 100% పిఆర్సీ ఇప్పగలిగినాము. అలాగే సర్వీస్ ఇన్సెంటివ్ అయినా, మెడికల్ డిజాబుల్ లీవ్ అయినా, గ్రాడ్యుయేట్ అయినా అది ఒక ఏఐటీయూసీ పోరాటం, ఏఐటీయూసీ ఒత్తిడి వల్ల ఇవాళ సాధ్యమైందని చెప్పి నేను గర్వంగా చెప్తా ఉన్నా. కాంగ్రెస్ జూలై 21 ఆందోళన అయిన తర్వాత జేఏసీలో డిమాండ్ పెట్టారు. ఇప్పుడు కూడా మనం చెప్తా ఉన్నాం, కాంట్రాక్ట్ కార్మికులను పిఆర్సీ సందర్భంగా ఉద్యోగులకు డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మనం మొదటిగా డిమాండ్ పెట్టాం. గంగాధర్ చెప్పినట్టు నాకు ఇంటర్నల్ గా నాకున్న పరిచయాలతో జేఏసీలో నేను ఒత్తిడి తీసుకొచ్చి మాట వాస్తవం, కాంట్రాక్ట్ కార్మికులు ఉద్యమం చేయాల్సిందని చెప్పి ప్రజెంట్ చేసింది మాత్రం వాస్తవంగా నేను ఇవాళ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా. ఏది ఏమైనా కానీ నిన్న జరిగినటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు డైరెక్ట్ పేమెంట్ లో కొంత అన్యాయం జరిగినా భవిష్యత్తులో మరింత ఫోర్స్గా అందరినీ కలుపుకొని డైరెక్ట్ పేమెంట్ కోసం ఈ రంగంలో కాంట్రాక్ట్ కార్మికులను పెద్ద ఎత్తున సమీకరించి పోరాటానికి మనం సిద్ధం కావాలని చెప్పి ఏఐటీయూసీ ఈ 106వ ఆవిర్భావ సందర్భంగా ఈ దిక్సూచి కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రాంతీయ సమితికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్ కామ్రేడ్స్.
వర్ధిల్లాలి ఏఐటీయూసీ నాయకత్వం.
శివయ్య గారికి ధన్యవాదాలు.